ఓం శ్రీ గణాధిపతయే నమః. ఓం శ్రీ సుబ్రహ్మణ్య స్వామియే నమః. రాజమండ్రికి అతి సమీపంలో గోకవరం వద్ద ఉన్న ఫజిల్లాబాద్ వద్ద ఉన్న శ్రీ వల్లి సమేత సుబ్రహ్మణ్య స్వామి ఆలయం ఇది. ఈ ఆలయం యొక్క విశిష్టత ప్రతి ఒక్కరికి తెలియచేయాలనే ఉద్దేశ్యంతో ఈ వీడియో చేస్తున్నాను. ఈ ఆలయంకు వెళ్ళిన భక్తులకు ఖచ్చితంగా తమ కోరికలు సిద్ధిస్తాయని చెప్పగలను. సంతానం కావలసిన వారు, వివాహం కావలసిన వారు, ట్రాన్స్ఫర్ కావలసిన వారు, ఒకరేమిటి ఒకటేమిటి, మన కోరిక ఏదైనా సరే మనసులో ఆయన తలుచుకొని కోరుకుంటే చాలు, ఖచ్చితంగా నెరవేరుతుంది. మీ కోరిక తీరాకే ఆయన దర్శనానికి వెళ్ళండి. ఖచ్చితంగా మీరు అనుకున్న పని జరుగుతుంది. ఈ స్వామికి చాలామంది 7 వారాల పూజ కూడా చేసుకుంటారు. ఇక్కడ ప్రతి మంగళవారము చాలామంది భక్తులు స్వామి దర్శనంకై ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారు. ముందుగా ఈ ఆలయం ప్రారంభం వద్ద ఉన్న మెట్ల వద్ద వినాయకుని ఆలయం ఉంది. దీనికి సమీపంలో రామాలయం కూడా ఉంది. తర్వాత మెట్లు ఎక్కుతూ ఉంటే కాలభైరవ స్వామి, ఆంజనేయ స్వామి ఇలా ఎన్నో ఉపాలయాలు దర్శనం ఇస్తాయి. ఒక్కసారి మీరు ఈ గుడిని సందర్శిస్తే నేను చెప్పిన ఈ మాట నిజమని నమ్ముతారు. అలాగే ఈ క్షేత్రంలో మామిడి చెట్టు మధ్య నుంచి మర్రి చెట్టు పుట్టడం చాలా అద్భుతంగా కనిపిస్తుంది. ఈ గుడికి వెళ్ళడం కూడా చాలా సులభం. రాజమండ్రి నుంచి గోకవరం సింగిల్ స్టాప్ బస్ ఎక్కి అక్కడ దిగిన తర్వాత గోకవరం నుంచి 3 కిలోమీటర్ల దూరంలో ఫజిల్లాబాద్ ఉంటుంది. గోకవరం నుంచి రెగ్యులర్గా ఆటో సర్వీస్ కూడా ఫ్రీక్వెంట్గా ఉంటుంది. అలాగే మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రక్కనే ఉన్నటువంటి తంటికొండను కూడా దర్శించుకోవచ్చు. అక్కడ కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి కొండపైన కొలువై ఉన్నారు. ప్రతి ఒక్కరూ కూడా కనీసం ఒక్కసారైనా సరే దర్శించుకోవాల్సినటువంటి ఆలయం శ్రీ ఫజిల్లాబాద్ సుబ్రహ్మణ్య స్వామి ఆలయం. ఇది చుట్టూ ప్రకృతి రమణీయకతతో ఆహ్లాదకరంగా ఉండే ఎంతో ప్రశాంతతనిచ్చేటువంటి ఆలయం. ఒక్కసారి దర్శించి స్వామి దీవెనలు అందుకోండి. నేను చెప్పానని కాదు, నిజంగానే మీరు ఆ గుడికి వెళ్ళిన తర్వాత మీరే అంటారు ఖచ్చితంగా నా కోరిక తీరింది అని. ఎందుకంటే ఆయనను తలుచుకొని ఎన్నో విజయాలు సాధించినటువంటి ప్రత్యక్ష సాక్షిని నేను. కాబట్టి ఇంత ధైర్యంగా చెప్పగలుగుతున్నాను. ఖచ్చితంగా శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని అలాగే చుట్టుపక్కల ఉన్నటువంటి మొత్తం ఆలయాలను దర్శించుకొని రండి, మంచి జరుగుతుంది.
ఈ గుడి ప్రాశస్త్యం గురించి అక్కడ పూజారి గారి మాటల్లో మనం ఒకసారి విందాం.
స్వామివారి ఆలయాన్ని కట్టించినటువంటి సబ్ కలెక్టర్ పూర్వము ఈ యొక్క దేవాలయానికి సమీపమున మామిడి చెట్టు కింద ట్రావెలింగ్ బంగ్లాలో ఆయన పన్నులు వసూలు చేయడానికి వచ్చి అనుకోకుండా అకస్మాత్తుగా ఒక దేవతాపాముని చంపించినాడు. దాని కారణం వలన ఆయన కళ్ళు కనపడకపోవడం చేత ఆయన అనేక మందిని అడిగితే ఏమీ లేదు, సుబ్రహ్మణ్యేశ్వర ఆలయం కట్టినట్టయితే నీకు మళ్ళీ కళ్ళు కనపడతాయని చెప్పని పండితులు చెప్పడం చేత సుమారు 150 సంవత్సరముల క్రితము ఈ ఆలయాన్ని నిర్మించి దీనికి సమీపంలో ఉన్నటువంటి గ్రామాన్ని ఇక్కడికి రప్పించి ఆ యొక్క ఖాళీ చేసిన స్థలాన్ని సుమారు 14-15 ఎకరాలు స్థలాన్ని దేవునికి హేనాం కింద అంటే ధూప దీప నైవేద్యం నిమిత్తము ఏర్పరిచి అర్చక స్వాములు ఏర్పరిచి తాను ఆ విధంగా ఈ దేవాలయాన్ని నిర్మించినాడు. తదుపరి ఒక భక్తుని చేత ఈ ఆలయము పునర్జీవితం గావించబడి దినదినాభివృద్ధి అవుతూ మహాక్షేత్రంగా ప్రసిద్ధి చెందినది. శుభం.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you.